హలో హాయ్ నమస్తే, welcome to Yadadri study circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. మనము తమ్నేల్లో చూపించినట్టుగా నాగార్జున యూనివర్సిటీ మరియు ఏపీకి సంబంధించినటువంటి అన్ని డిగ్రీ అండ్ పీజీ సర్టిఫికేట్ చెల్లుతాయి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అని మనము ఆ యొక్క తమ్నేల్లో చూపించడం జరిగింది. అయితే ఈరోజు వాటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఓకే, సో అంతకంటే ముందు ఈ వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మన యాదాద్రి స్టడీ సర్కిల్ నుంచి వెళ్ళి ఒక చిన్న అప్డేట్. సో ఇక్కడ ఏంటంటే డిఎస్సి మరియు టెట్ కోచింగ్, ఎస్జిటి మరియు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్ మనం ఇక్కడ కోచింగ్ అనేటటువంటి ఇస్తూ ఉన్నాము. సో మీకు ఆఫ్లైను అండ్ ఆన్లైను కోచింగ్ అనేటటువంటిది ఉన్నది. సో ఆన్లైన్ కోచింగ్ అనేటటువంటిది మనం ఇక్కడ చెప్పేటటువంటి క్లాసెస్ కూడా ఆన్లైన్ లైవ్లో వెళ్తాయి అన్నట్టు. ఓకే, ఆన్లైన్ లైవ్లో వస్తాయి మీ క్లాసెస్. లైవ్లో వచ్చిన ప్రతి క్లాస్ కూడా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయిన క్లాస్ మీరు మళ్ళీ చూసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఫెసిలిటీ అనేటటువంటిది ఎక్కడా కానీ ఈ కో ఈ ఈ ఎక్కడ ఈ యొక్క ఫెసిలిటీ అనేటటువంటిది లేదు. కాబట్టి ఒక యాదాద్రి కోచింగ్ సెంటర్లో మాత్రమే ఉన్నది. సో కాబట్టి మీరు అప్ టు ఎగ్జామ్ వరకు కూడా మనం చెప్పేటటువంటి చెప్పినటువంటి క్లాసెస్ మళ్ళీ మీరు రివిజన్ చేసుకునే అవకాశం అనేటటువంటిది ఒక యాదాద్రి కోచింగ్ సెంటర్లో మాత్రమే దొరుకుతుంది. సో కాబట్టి మీరు మన మీరు యాదాద్రి కోచింగ్ సెంటర్ని ఎంచుకున్నట్లయితే మీరు జాబ్ సాధించడంలో ఒక సులభమైన మార్గాన్ని మీరు ఎంచుకున్నట్టు అవుతుంది అన్నట్టు. ఓకే, సో అట్లాగే మనం ఇక్కడ ఏం చెప్తున్నామంటే ఏడు రోజుల ఉచిత కోచింగ్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. సో ఈ యొక్క ఏడు రోజుల ఉచిత కోచింగ్ అనేటటువంటిది రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు నాడు గ్రాండ్ డెమోని కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో డెమో తర్వాత మనకు ఏడు రోజులు ఫ్రీ క్లాసెస్ అనేటటువంటిది, అంటే నెక్స్ట్ వీక్ మొత్తం కూడా మనం ఫ్రీ క్లాసెస్ అనేటటువంటి కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి మీరు ఆ యొక్క ఇరవై ఐదో తారీఖు నాడు డెమోకు వచ్చేసి మీరు క్లాసెస్ విని ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖు నుంచి వెళ్ళి మీరు ఒక వన్ వీక్ క్లాసెస్ విన్న తర్వాత మీరు అడ్మిషన్ తీసుకునే వెసులుబాటుని మేము కల్పిస్తున్నాం అన్నట్టు. సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క డెమోకు రండి, ఈ క్లాసెస్ వినండి, సో అడ్మిషన్ తీసుకోవచ్చు అన్నట్టు. ఓకే, తీసుకునే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం అన్నట్టు. ఓకే, ఇదండి. అట్లాగే మీకు ఇటు సైడు ఇక్కడ చూడండి, మీకు S G T syllabus and school assistant సంబంధించినటువంటి సిలబస్ అండ్ దానికి సంబంధించిన ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్కులు అనేటటువంటిది లిస్ట్ అవుట్ అనేటటువంటి మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఓకేనండి. సో ఇది యాదాద్రి స్టడీ సర్కిల్ నుంచి అప్డేటు. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఎక్స్క్లూజివ్లీ ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఎక్స్క్లూజివ్ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ అనేటువంటిది మనము సపరేట్గా వేస్తూ ఉన్నాము. ఎస్జిటి వాళ్ళకు మెయిన్ ఏంటంటే ఎస్జిటి వాళ్ళకు ఎక్స్క్లూజివ్లీ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ని మనము స్టార్ట్ చేయబోతా ఉన్నాము. సో కాబట్టి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఈ యొక్క English medium D S C English medium దొరకక ఇబ్బందులు పడతా ఉన్నారు. సో కాబట్టి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు సపరేట్ బ్యాచ్ అనేటటువంటిది మేము స్టార్ట్ చేస్తూ ఉన్నాము. సో కాబట్టి ఎవరైనా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఉన్నట్లయితే మీరు యాదాద్రి కోచింగ్ సెంటర్ రండి. ఓకే, సో మన ఫ్యాకల్టీ అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం ఫ్యాకల్టీనే. సో వారు English medium and Telugu medium రెండు చెప్తారు. సో కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు సపరేట్ బ్యాచ్ అనేటటువంటి చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎవరైతే ఉన్నట్లయితే మన కోచింగ్ సెంటర్కి రండి. ఓకే, మీకు కావాల్సినటువంటి మెటీరియల్ ఉన్నది మన దగ్గర. సో అట్లాగే టాపిక్ వైజ్ ఎగ్జామ్స్, గ్రాండ్ టెస్ట్లు ఆల్ అన్నీ కూడా ప్రిపేర్ అయినాయి ప్రిపేర్ అయ్యి ఉన్నాయి అన్నట్టు. సో మీరు వచ్చిన తర్వాత ఈ యొక్క క్లాసెస్ జరుగుతూ ఉంటాయి, ఏమంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తూనే ఉంటాం అన్నట్టు. సో ఈ విధంగా ప్రాసెస్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా డిఎస్సి కోచింగ్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు మన ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్కి రండి. ఇన్స్టిట్యూట్కి వచ్చేసి అడ్మిషన్ తీసుకోండి. తీసుకొని మీరు మీ యొక్క జాబ్ సాధించడంలో మా యొక్క పాత్రను కూడా మేము పోషిస్తామని చెప్పేసి అని మీకు తెలియజేసుకుంటున్నాం. ఓకే రైట్, ఇక నెక్స్ట్ మనము వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, నాగార్జున యూనివర్సిటీ ఏపీకి సంబంధించిన అన్ని సర్టిఫికేట్ ఏపీకి సంబంధించిన అన్ని యూనివర్సిటీల సర్టిఫికెట్లు చెల్లుతాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోపోతా ఉన్నాం, తెలుసుకోపోతా ఉన్నాము. ఓకే, సో నేను ఆల్రెడీ ఇంత ముందుకు ఒక సంవత్సరం క్రితము నాగార్జున యూనివర్సిటీ సర్టిఫికెట్లు మెయిన్గా ఏంటంటే అవే ఎక్కువ సర్టిఫికెట్లు ఉన్నాయి కాబట్టి నాగార్జున యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఎందుకు చెల్లుతాయో చెప్పిన జానీ సార్ అని చెప్పేసి అని నేను ఆ యొక్క వీడియోలో చెప్పడం జరిగింది. అందరూ చెల్లవని చెప్తే నేను ఒక్కడినే చెల్లుతుందని చెప్పాను నేను. సో నేను ఎందుకు చెల్లుతుందని చెప్పేసి అంటే దాని యొక్క రూల్స్, రెగ్యులేషన్స్ అండ్ నేను గమనించినటువంటి, నేను అబ్జర్వ్ చేసినటువంటి విషయాలు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని నేను అలా చెప్పడం జరిగింది అన్నట్టు. సో అదేవిధంగా ఆ యొక్క సర్టిఫికెట్లన్నీ కూడా రిమ ఇంతకుముందుకు జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్, ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి అంటే ఇంతకుముందు జరిగినటువంటి డిఎస్సి అండ్ గురుకుల రెండు వేల పదిహేనులో జరిగిన గురుకుల, ఓకే రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి గురుకుల, ఇట్లా చెప్పుకుంటూ పోతే అన్ని ఎన్విఎస్, కేవీఎస్, ఎవ్రీథింగ్ అన్ని యూనివర్సిటీలో ఉన్నటువంటి అడ్మిషన్స్లలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ యొక్క సర్టిఫికేట్ అనేటటువంటిది వ్యాలిడ్ అయినది. కానీ రిమైన్ కానీ వ్యాలిడ్ అయినది. కానీ కొన్ని కొన్ని పేపర్స్, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఇది వ్యాలిడ్ కాదు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది అన్నట్టు. వాళ్ళు అలా ఎందుకు చెప్పారని చెప్పేసి అంటే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకు దానిపైన అవగాహన లేకనే అలా చెప్పారు వాళ్ళు. సో అవగాహన ఉంటే మాత్రం ఆ విధంగా చెప్పేవాళ్ళు కాదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే అలా చెప్పించడం కూడా కొన్ని జరిగింది అన్నట్టు. ఎందుకు అని చెప్పేసి అంటే రెండు వేల పదమూడు కంటే ముందు తెలంగాణలో రెండు వేల పదమూడు కంటే ముందు తెలంగాణలో తెలంగాణ కావచ్చు, హైదరాబాద్లో మెయిన్ ఏంటంటే హైదరాబాద్లో డిఫరెంట్ యూనివర్సిటీ అంటే స్టేట్స్ ఏవైతే ఉంటాయో అంటే వేరే వేరే స్టేట్స్ అన్నీ కూడా మన హైదరాబాద్లో సెంటర్ స్టడీ సెంటర్లు ఏర్పాటు చేసుకొని ఇక్కడ అడ్మిషన్లు చేసుకుంటా ఉన్నారు. సో ఇక్కడ చేసినటువంటి అడ్మిషన్స్ అన్నీ కూడా అంటే ఉత్తరప్రదేశ్లో యూనివర్సిటీ ఉంటుంది. సో ఇక్కడ అడ్మిషన్ స్టడీ సెంటర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ అడ్మిషన్లు చేసేవారు, ఇక్కడ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు వచ్చేవన్నట్టు. సో కానీ ఆ విధంగా చేస్తే ఏమవుతుందంటే విద్యలో నాణ్యతను కోల్పోతున్నది. కాబట్టి యూజీసీ ఒక రూల్ అనేటటువంటి రెండు వేల పదమూడులో తీసుకురావడం జరిగింది అన్నట్టు. రెండు వేల పదమూడులో ఏం చేశారంటే యూజీసీ ఏం తీసుకొచ్చిందని చెప్పేసానంటే ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్లోనే మీరు అడ్మిషన్లు చేసుకోండి, మీ స్టేట్ను దాటి బయట మీరు అడ్మిషన్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది అన్నట్టు. సో అంటే ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్లోనే అడ్మిషన్లు చేసుకోవాలా, మీరు బయట స్టేట్లో మీరు అడ్మిషన్లు చేసుకోవద్దు అని చెప్పేసి అంటే రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఒక యూజీసీ ఒక రూల్ని తీసుకురావడం జరిగింది. ఆ రూల్ని ఏంటంటే మనం దాదాపు అన్ని నోటిఫికేషన్లో మనం చదివాం కూడా. ఓకే, సో అది అదొక రూల్ అయితే రావడం జరిగింది అన్నట్టు. అయితే ఇక్కడేం జరిగిందని చెప్పేసి అంటే రెండు వేల పదమూడు తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేటటువంటిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్లు కలిసే ఉన్నాయి కాబట్టి సో అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక పెద్ద యూనివర్సిటీ ఏంటంటే NAGARJUNA UNIVERSITY అనేది ఒక పెద్ద యూనివర్సిటీ. సో వాళ్ళు ఏంటంటే రాష్ట్రం మొత్తం కూడా స్టడీ సెంటర్లు ఏర్పాటు చేసుకొని అడ్మిషన్లు చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇక అలాగే తెలంగాణలో కూడా ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు అన్నింటిలో కూడా ఒక డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే ఈ యొక్క NAGARJUNA UNIVERSITY అనేటటువంటిది పడిపోయింది అందరికీ కూడా. సో కాబట్టి రెండు వేల పద్ రెండు వేల పదమూడు తర్వాత ఆ రెండు వేల పదమూడు తర్వాత ఉమ్మడి స్టేట్ ఉంది కాబట్టి ఆ విధంగా కొనసాగుతూనే ఉన్నది. అంటే స్టేట్లోనే చేసుకోమని చెప్పింది కదా, సో అందుకోసం అలా కొనసాగుతూ ఉన్నది. అతను రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమైందని చెప్పేసి అంటే ఆంధ్రప్రదేశ్ రెండు భాగాలుగా విభజించి ఆంధ్ర తెలంగాణ రెండు ప్రాంతాలుగా రెండు రాష్ట్రాలుగా ఏర్పాటైనది కాబట్టి రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన ఏర్పాటైనాయి. అంటే ఇదొక రాష్ట్రం ఇదొక రాష్ట్రం రెండు రాష్ట్రాలు ఏర్పాటైనాయి. ఆ తర్వాత ఆ తర్వాత కూడా ఏంటంటే NAGARJUNA UNIVERSITY వాళ్ళు అంటే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఇక్కడ అడ్మిషన్లు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. సో వాళ్ళు ఏ విధంగా అడ్మిషన్లు చేసుకుంటున్నారు అని చెప్పేసి అంటే ఈ యొక్క స్టేట్ డివైడ్ అయిపోతున్నప్పుడు మనకు ఒక ఆర్టికల్ వచ్చేసి త్రీ సెవెంటీ వన్ డి అండి. ఇక్కడ త్రీ సెవెంటీ వన్ డి అనే ఆర్టికల్లో ఏం చెప్పారని చెప్పేసి అంటే ఇది అంతకు ముందే అంటే ఈ త్రీ సెవెంటీ వన్ డి ఏంటిది అని చెప్పేసి అంటే ఇది ఆంధ్ర రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆరు సూత్రాల పథకం ఏర్పాటు చేసినప్పుడు ఈ త్రీ సెవెంటీ వన్ డి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి కల్పించినటువంటి వెసులుబాటు అన్నట్టు. ఆ వెసులుబాటులో చాలా నియమాలు దాంట్లో పొందుపరచడం జరిగింది అన్నట్టు. ఈ త్రీ సెవెంటీ వన్ డి ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయిన తర్వాత మనకు శ్రీకృష్ణ కమిటీలో ఏం చెప్పారని చెప్పేసి అంటే పది సంవత్సరాల వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉండి ఆ తర్వాత వీళ్ళు అన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆంధ్ర రాష్ట్రం అనేది సపరేట్ ఏర్పాటు అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత అంటే పది సంవత్సరాలలో వీళ్ళు అన్ని కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత అప్పుడు రెండు రాష్ట్రాలుగా పది సంవత్సరాల తర్వాత రెండు రాష్ట్రాలుగా పరిగణించబడతాయి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది అన్నట్టు. అయితే ఈ three seventy one D one D కూడా పది సంవత్సరాల వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది అన్నట్టు. సో దాని ప్రకారం ఏంటంటే వాళ్ళు NAGARJUNA UNIVERSITY కావచ్చు, ఆంధ్ర ప్రాంతపు యూనివర్సిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అడ్మిషన్లు చేసుకోవడం జరుగుతూ ఉందన్నట్టు. కానీ ఇక్కడ ఏమైందని చెప్పేసి అంటే ఇలా అడ్మిషన్లు చేసుకోవడం వల్ల తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క విద్యార్థులందరూ కూడా ఇక్కడ డిగ్రీ కాలేజీలలో అంటే తెలంగాణలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీలలో అన్నిట్లలో అంత ముందు నుంచే కొనసాగుతూనే ఉన్నది అన్నట్టు. కొనసాగుతున్నప్పుడు వీళ్ళు అందులో నాగార్జున యూనివర్సిటీలో చదవడం వలన ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ మొత్తం కూడా అటుపోతా ఉన్నాయి, అడ్మిషన్స్ అన్నీ కూడా అటు వెళ్ళిపోతూ ఉన్నాయి. సో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో అడ్మిషన్స్ అనే అడ్మిషన్లు అనేటటువంటివి లేవు అన్నట్టు. ఇక్కడ అడ్మిషన్లు అనేటువంటివి ఎక్కువ కావటం లేదు. సో కా ఎందుకు అవ్వట్లేవు అని అని చెప్పేసి అని చూస్తే ఈ అడ్మిషన్లు అన్నీ కూడా నాగార్జున యూనివర్సిటీ వైపు వెళ్ళిపోతూ ఉన్నాయి. సో అప్పుడు తెలంగాణ ప్రాంతం వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఈ యొక్క సర్టి అంటే తెలంగాణ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఈ యొక్క నాగార్జున యూనివర్సిటీ వాళ్ళని మీరు ఇక్కడ అడ్మిషన్లు చేసుకోవద్దని చెప్పడానికి లేదు. ఎందుకని చెప్పేసి అంటే త్రీ సెవెంటీ వన్ డి ప్రకారము వాళ్ళకు పది సంవత్సరాల వరకు ఈ యొక్క వెసులుబాటు అనేటటువంటిది ఉన్నది కాబట్టి వాళ్ళు ఇక్కడ అడ్మిషన్లు చేసుకునే అవకాశం అనేటువంటి ఉన్నది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అది నిజం కూడా. కానీ ఇక్కడ అడ్మిషన్స్ తెలంగాణ ప్రాంతంలో డిస్ ఉన్నటువంటి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో అడ్మిషన్స్ లేవు కాబట్టి ఈ వీళ్ళని ఏ విధంగా అరికట్టాలనేటటువంటి ఒక ఆలోచనతోనే వచ్చిందన్నట్టు ఇదంతా. సో ఈ ఆలోచనతో ఏంటంటే ఆ సర్టిఫికేట్ మీరు అక్కడ చేసినటువంటి అంటే ఆ రాష్ట్ర ప్రాంతంలో అంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి యూనివర్సిటీలలో చేసినట్లయితే అవి కూడా తెలంగాణలో ఉన్నటువంటి స్టడీ సెంటర్లో మీరు చేసినట్లయితే మీ యొక్క సర్టిఫికేట్ అనేటటువంటిది చెల్లదు అనేటటువంటిది తీసుకురావడం వలన అది బయటకు బయటకి తీసుకురావడం వలన చెల్లదు అని చెప్తే కానీ ఈ యొక్క విద్యార్థులు ఇక్కడ చదవరు అనే ఒక ఆలోచనతోటే వీళ్ళు చెప్పడం జరిగింది అన్నట్టు. సో మీ సర్టిఫికేట్ చెల్లదు అంటేనే వీళ్ళు అడ్మిషన్లు అక్కడ చేసుకోవడం ఆపేస్తారనేటటువంటి ఒక ఆలోచనతోనే ఈ యొక్క సర్టిఫికేట్ చెల్లదు అనేటటువంటిది బయటకు రావడం జరిగింది అన్నట్టు. సో కాబట్టి ఏంటంటే ఆ విధంగా కాబట్టి ఏంటంటే ఆ విధంగా ఈ యొక్క అడ్మిషన్స్ అనేటటువంటివి కాబట్టి ఆ విధంగా ఈ యొక్క అడ్మిషన్లను ఆపొచ్చు అనేటటువంటి ఆలోచనతోటే ఇదంతా బయటకు వచ్చింది అన్నట్టు. సో అప్పుడు దీనిని బయటకు తీసుకురావడం వలన అక్కడ పేపర్స్ వాళ్ళు కావచ్చు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకి అవగాహన లేక ఈ యొక్క సర్టిఫికెట్ చెల్లదు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది అన్నట్టు. ఓకే, సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ అనేటటువంటిది ఉంటుంది. ఓకేనా? ఆ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ ఏంటి అని చెప్పేసి అంటే అంటే నిర్ నిర్దిష్ట ప్రాదేశిక ప్రాంతం అని చెప్పేసి అంటాం. ఈ యొక్క నిర్దిష్ట ప్రాదేశిక ప్రాంతం అనేటటువంటిది ఎవరు నిర్ణయిస్తారంటే ఆ యొక్క స్టేట్ గవర్నమెంట్ అనేటటువంటి నిర్ణయిస్తుంది. ఆ స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు నిర్ణయించుకుంటారు ఇది. సో ఈ ఈ నిర్ణీత ప్రదేశము అని అంటే ఒక యూనివర్సిటీ అనేటటువంటిది ఎంత దూరము అడ్మిషన్లు చేసుకోవచ్చు ఆ స్టేట్లోనే అన్నట్టు. ఏ స్టేట్కి సంబంధించినటువంటిది ఆ యూనివర్సిటీ ఆ స్టేట్లోనే ఎంతవరకు అడ్మిషన్లు చేసుకోవచ్చు అనేటటువంటిది ఆ స్టేట్ మాత్రమే నిర్ణయిస్తుంది. సో కాబట్టి ఆ ప్రాదేశిక ప్రాంతం అనేటటువంటిది ఆ స్టేట్ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక్కడ for example Osmania University and Kakatiya University రెండు ఉన్నాయండి. వాళ్ళు ఆ యూనివర్సిటీ పరిధిలోనే అడ్మిషన్లు చేసుకోవాలి అంటే చేసుకోవాలి, వీళ్ళు కాకతీయ యూనివర్సిటీ పరిధిలోనే అడ్మిషన్లు చేసుకోవాలనేటటువంటిది ఆ యొక్క స్టేట్ మాత్రమే ఉంది. అంటే తెలంగాణ స్టేట్ మాత్రమే నిర్ణయిస్తుంది. ఆ స్టేట్ నిర్ణయించి మీరు ఇక్కడ అడ్మిషన్లు చేసుకోవాలి అంటే ఈ ప్రాంతంలోనే మీరు అడ్మిషన్లు చేసుకోవాలని చెప్పేసి అని ఆ స్టేట్ గవర్నమెంట్ నిర్ణయిస్తుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ ఉందనుకోండి, నాగార్జున యూనివర్సిటీ అనేటువంటిది స్టేట్ మొత్తం అడ్మిషన్లు చేసుకుంటూ ఉంటుంది. కానీ వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు అన్నీ కూడా వ్యాలిడ్ అవుతూ ఉన్నాయి. ఎందుకు వ్యాలిడ్ అవుతా ఉన్నాయి అంటే వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ నిర్ణయించుకున్నది. వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క ప్రాంతం మొత్తం అడ్మిషన్లు చేసుకున్నా కూడా వాళ్ళని ఎవరు కూడా ఆపేటటువంటి ప్రయత్నం ఎవరు చేయలేదు. అంటే చేయలేదని చెప్పేసి అంటే అక్కడ ఆ స్టేట్ గవర్నమెంటే పర్మిషన్ ఉన్న దానికి. సో ఈ యొక్క పర్మిషన్స్ ఏంటంటే వీళ్ళు ఆ యొక్క యూజీసీకి అంటే మీ ఎక్కడెక్కడ అడ్మిషన్లు చేసుకుంటున్నాం ఏంటనేటువంటి యూజీ యూజీసీ నుంచి వెళ్ళి వీళ్ళు పర్మిషన్ తీసుకొచ్చుకుంటారు. సో ఆ ఏరియాలో మాత్రమే మీరు వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి ప్లేస్లలో వాళ్ళు అడ్మిషన్లు చేసుకుంటారు, ఎవరైనా అంతే. సో నా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, మేము ఈ ప్రాంతంలోనే అడ్మిషన్లు చేసుకుంటాం అనుకుని వీళ్ళు నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ ఆ ప్రాంతంలోనే అడ్మిషన్లు చేసుకుంటారు. ఒకవేళ లేదు మీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు తెలంగాణ ప్రాంతం మొత్తం అడ్మిషన్లు చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, వాళ్ళు చేసుకోవచ్చు అన్నట్టు చేసుకోవచ్చు. ఇక్కడ యూజీసీ అనేటటువంటిది ఆబ్జెక్షన్ అనేటటువంటిది చెప్పదు. కాకపోతే మీరు ఎక్కడ అడ్మిషన్లు చేస్తున్నారు అనేటటువంటిది వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అంతే ఏం లేదు. ఈ యొక్క పర్మిషన్స్ అనేటటువంటివి వాళ్ళు పర్మిషన్స్ అనేటువంటి అక్కడ నుంచి డెక్ మనకు ఏంటంటే డిస్టాన్స్ ఎడ్యుకేషన్ బ్యూ సెల్ అని ఉంటుంది, డిస్టాన్స్ ఎడ్యుకేషన్ సెల్ అనేటటువంటిది ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళి వీళ్ళు పర్మిషన్ పర్మిషన్ తెచ్చుకోవాలి. ప్రతి ఇయర్ అందరూ రెన్యువల్ చేసుకోవాల్సిందే. సో ఏ యూనివర్సిటీ అయినా వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సిందే. సో కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకొని ఆ ప్రాదేశిక నిర్ణీత ప్రాదేశిక ప్రాంతం అనేటటువంటిది టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ అనేటటువంటి ఆ స్టేట్ నిర్ణయించుకుంటుంది అన్నట్టు. ఓకే, సో కాబట్టి ఇది ఇంతే ఉండాలా అదంతే ఉండాలనేటటువంటిది యూజీసీ ఏం పెట్టదు. Okay right.
ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు ఈ త్రీ సెవెంటీ వన్ డి ప్రకారము మే ఈ యొక్క అడ్మిషన్స్ అంటే పది సంవత్సరాల వరకు ఉన్నదని చెప్పేసి చెప్తున్నారు కదా. సో మరి దీనికి అంటే దీనికి కొంత వివరణ ఏంటంటే చెప్పేసి అంటే మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉన్నదండి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ చూడండి, దానికి ప్రత్యేకమైన ఎవరైనా మాట్లాడితే దాని గురించి దానికి ప్రత్యేకమైనటువంటి అనుమతులు ఉన్నాయని చెప్పేసి చెప్తారు. ప్రత్యేకమైనటువంటి అనుమతులు అనేటట్టు ఏమీ లేవు. సో ఇప్పుడు NAGARJUNA UNIVERSITY డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఏదైతే అనుమతులు ఉంటాయో దీన్ని కూడా అవే అనుమతులు ఉంటాయి. ఈ కంపల్సరీ వీళ్ళు కూడా ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి, డెక్ పర్మిషన్ తీసుకోవాలి, యూజీసీ పర్మిషన్స్ అనేవి కంపల్సరీ అవసరం అన్నట్టు. కాకపోతే ఏంటంటే ఈ యొక్క నాగా ఈ యొక్క మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏంటంటే ఇది ఇంతకు ముందు అంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఎన్టీ రామారావు కాలంలో ఇక్కడ ఎక్కడ కూడా అంటే ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది లేదు. పార్ట్ టైమ్గా చదువుకునే వాళ్ళు అంటే పార్ట్ టైమ్గా చదువుకునే వాళ్ళు, పని చేసుకుంటూ చదువుకునే వాళ్ళ కోసము ఈ యొక్క యూనివర్సిటీ అనేటటువంటిది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనేటటువంటిది తీసుకురావడం జరిగింది అన్నట్టు. ఈ యూనివర్సిటీ అనేటటువంటిది ఆంధ్ర రాష్ట్రం మొత్తం స్టడీ సెంటర్లు ఏర్పాటు చేసుకొని ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఈ యొక్క అంబేద్కర్ యూనివర్సిటీ ప్రాపర్టీ అనేటటువంటిది ఆంధ్ర రాష్ట్రానికి చెల్లుతుంది, తెలంగాణ రాష్ట్రానికి చెల్లుతుంది. సో కాబట్టి రెండు రాష్ట్రాలు ఏర్పాటైనాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రం వాళ్లకు దీనిపైన హక్కులున్నాయి, తెలంగాణ రాష్ట్రం వాళ్ళకు దీనిపైన హక్కులు ఉన్నాయి. సో కాబట్టి ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాలు వేరిపోగానే ఈ అంబేద్కర్ యూనివర్సిటీ అనేటటువంటి రెండుగా విభజించబడలేదు. ఇమ్మీడియట్ రెండు వేల పద్నాలుగులోనే విభజించబడలేదు. ఎందుకు విభజించబడలేదు అని చెప్పేసి అంటే త్రీ సెవెంటీ వన్ డి ప్రకారము పది సంవత్సరాల వరకు వాళ్లకు వెసులుబాటు ఉన్నది, ఆంధ్ర వాళ్ళకు వెసులుబాటు ఉన్నది. వాళ్ళు మేము పోతామంటే వాళ్ళ ఇష్టం, కానీ పో అని మనం అనడానికి లేదు. పది సంవత్సరాల వరకు నువ్వు వెళ్ళిపో అనడానికి లేదు. సో కాబట్టి ఆ ఉద్దేశంతో ఏంటంటే ఈ యొక్క అంబేద్కర్ యూనివర్సిటీ అనేటటువంటిది పది సంవత్సరాల వరకు కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ యొక్క అంబేద్కర్ యూనివర్సిటీ అనేటువంటి రెండుగా విభజించబడుతుంది. ఇక్కడ ఒక స్టడీ సెంటరు, అక్కడ ఒక స్టడీ సెంటరు, రెండు హెడ్ ఆఫీసులు ఏర్పాటు అవుతాయి. సో ఆంధ్ర వాళ్ళు అక్కడ స్టడీ సెంటర్, అక్కడ హెడ్ ఆఫీస్ ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి ఇక్కడ హైదరాబాద్లో స్టడీ హెడ్ హెడ్ ఆఫీస్ అనేటటువంటిది ఉంటుంది అన్నట్టు. సో ఆల్రెడీ ఇప్పుడు హెడ్ ఆఫీస్ అనేటటువంటిది అంబేద్కర్ యూనివర్సిటీ మొత్తానికి ఆంధ్ర తెలంగాణ కలిపి మొత్తం హైదరాబాద్లోనే ఉన్నది అన్నట్టు. కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆంధ్ర వాళ్ళకు ఆంధ్ర ప్రాంతంలో, తెలంగాణ వాళ్ళకు తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క ఈ యొక్క హెడ్ ఆఫీస్ అనేటటువంటిది ఏర్పాటు అవబోతున్నాయి. సో కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థమై ఉండాలి ఈ యొక్క త్రీ సెవెంటీ వన్ డి అనేటటువంటి ఎంత పని చేస్తూ ఉన్నది అనేది మీకు అర్థమై ఉండాలి ఈ పాటికి. ఓకే, సో కాబట్టి చాలామంది ఏంటంటే అవగాహన లేక ఈ యొక్క సర్టిఫికెట్ చెల్లదు అనేటటువంటిది ఇది దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. చాలామందికి అవగాహన లేదు దీనిపైన. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నిన్న గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నది. వెరిఫికేషన్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ చాలామందికి ఈ నాగార్జున యూనివర్సిటీ అనగానే వాళ్ళకి ఏదో భయము, లోపల ఇంకేదేదో అవుతూ ఉన్నది. వాళ్ళకు ఏంటంటే ఈ సర్టిఫికేట్ చెల్లదు కదా అన్న అనే భ్రమలోనే ఉన్నారు వాళ్ళు. కానీ అది ఎందుకు చెల్లదు అనేటటువంటిది ఎవరికి తెలియదు. అది ఎవరు ఎందు అది చెల్లదంటున్నారు కదా, ఇది చెల్లదు కదా, ఫేక్ యూనివర్సిటీ ఏ విధంగా ఫేక్ యూనివర్సిటీ ఏ విధంగా చెప్తా ఉన్నాను ఫేక్ యూనివర్సిటీ అనేటటువంటిది అన్నదానికి వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. సో కాబట్టి ఏంటంటే వీళ్ళు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీనిపైన అవగాహన లేదు కాబట్టి వాళ్ళు చెల్లదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ పై ఆఫీసర్లు మాత్రం ఇది ఇది చెల్లదు కాదమ్మా, కంపల్సరీ చెల్లుతుంది. సో కాబట్టి దీన్ని ఏంటంటే మీరు ఒక నోట్ రాసి ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర ఒక నోట్ అనేటటువంటి తీసుకుంటా ఉన్నారు. సో కాబట్టి ఆ నోట్ రాయడం వలన ఈ సర్టిఫికేట్ చెల్లదు అనేటటువంటిది కాదు, ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ చెల్లుతుంది. సో కాబట్టి చెల్లుతుంది. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయిపోయిన వాళ్ళకు రిజల్ట్స్ వచ్చిన కొంతమందికి అందరు కూడా జాబులు వచ్చినాయి. ఓకేనా? ఈ ఒక్కసారే కాదు, ముందు నుంచి కూడా జాబులు వస్తూనే ఉన్నాయి దీనికి. సో కాబట్టి ఈ యొక్క సర్టిఫికేట్ చెల్లదు అనేటటువంటిది అపోహలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను నేను. మీకు ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికెట్లు అనేటటువంటి చెల్లుతాయండి. ఇంకా ఏంటంటే కొంతమంది ఈ యొక్క సర్టిఫికేట్ ఇది ఫే యూనివర్సిటీ అనేటువంటి సర్టిఫికేట్ చెల్లవు కదా, వీళ్ళకి జాబులు వచ్చినాయి, వీళ్ళకి జాబులు వచ్చినాయి, వీళ్ళకి జాబులు రాకుంటే నాకు జాబ్ వచ్చేది, వీళ్ళకు NAGARJUNA UNIVERSITY వాళ్ళకి ఇవ్వకపోతే నాకు జాబ్ వచ్చేది కదా అనే ఆలోచనతో ఉన్నారు అందరూ. సో కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకని చెప్పేసి అంటే ఈ సర్టిఫికెట్లు అనేటటువంటి చెల్లుతాయి. ఎవరికి అవగాహన లేక ఆ యూట్యూబ్లలో ఆ పేపర్లలో అలా రాయడం జరిగింది తప్పితే ఇంకా వేరే విధంగానైతే కాదు. సో మీరు నేను ఇంతకుముందు చేసిన వీడియోలో నేను అదే చెప్పాను, నేను ఖచ్చితంగా ఈ సర్టిఫికెట్ చెల్లుతుందని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పాను. నేను అందరూ చెల్లదంటే చెల్లుతుందని చెప్పిన ఒకే ఒక్క వ్యక్తిని నేను ఒక్కని మాత్రమే. సో కాబట్టి ఏంటంటే ఈ సర్టిఫికెట్లు అనేటటువంటి చెల్లుతాయి. ఓకే, మీరు దీని గురించి వెళ్ళి భ్రమలో ఉండి మళ్ళీ మీరు ఇది చెల్లేదాము, దీన్ని చెల్లకుండా చేద్దాము అనేటటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఇది జరగని అసంభవం అన్నట్టు ఇది. ఓకే, ఇది మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఈ యొక్క సర్టిఫికేట్ అనేటువంటి వ్యాలిడ్ అవుతాయని చెప్తారు కానీ వ్యాలిడ్ కాదని చెప్పేసి అని చెప్పారు. ఒకవేళ ఎవరన్నా మిమ్మల్ని ఈ యొక్క సర్టిఫికేట్ చెల్లదు అని చెప్పేసి అన్నారనుకోండి, ఎక్కడన్నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోయినప్పుడు మీకు ఈ యొక్క సర్టిఫికేట్ చెల్లదు అని చెప్పేసి ఎవరన్నా అన్నట్లయితే మీరు ఒకటి రిటర్న్గా రాసేయమని చెప్పండి, ఎందుకు చెల్లదు అనేటటువంటిది రాసేయమని చెప్పండి. అప్పుడు వాళ్ళు రాసియలేరు, ఖచ్చితంగా రాసియలేరు వాళ్ళు. సో కాబట్టి మీరు అక్కడ ఈ ఆ రిటర్న్ లెటరు రాసిస్తే తీసుకుని రండి, మేము ఎక్కడ పోతామో అక్కడ పోతామని చెప్పండి, అంతే. ఓకేనా? సో కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క సర్టిఫికెట్లు అనేటువంటి చెల్లుతాయి. ఓకే, భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ యొక్క వీడియోని ఇంత ముందుకు చెల్లదు అన్నదానికి వీడియోని ఏ విధంగా వైరల్ చేశాయో ఈ సర్టిఫికెట్ చెల్లుతుంది అన్నది కా అనేదానికి ప్రతి ఒక్కరు కూడా తెలియాలి. సో కాబట్టి మీరు ఈ యొక్క వీడియోను కూడా వైరల్ చేయండి, పంపించండి. ఓకేనా? అందరికీ తెలుస్తుంది. ఓకేనా? Thank you అండి. Thank you, all the best అందరికీ కూడా.